మీరు మీ UPI pin change చేయాలనుకుంటే కనుక మీరు Groww app నుంచి ఎలా చేంజ్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. సో ముందుగా Groww app open చేద్దాం. ఓపెన్ చేయగానే మీరు మీ Groww పిన్తో కానీ లేదంటే ఫింగర్ ప్రింట్తో కానీ కూడా మీరు లాగిన్ అవ్వచ్చు. సో ఈ విధంగా లాగిన్ అయ్యాక ఈ హోమ్ స్క్రీన్లో మనకి ఇక్కడైతే స్టాక్స్ కనిపిస్తాయి. సో ఈ స్టాక్స్ పేజ్ మనకొద్దు. ఈ నెక్స్ట్ ఏమో మ్యూచువల్ ఫండ్స్ ఉంది కదా, సో ఇక్కడంతా మనకి మ్యూచువల్ ఫండ్స్ గురించి అంతా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మనకి నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఆప్షన్ పే అని కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఈ పే ఆప్షన్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఈ స్క్రీన్లో మీ బిల్స్ అండ్ రీఛార్జెస్ ఏమన్నా కూడా మీరు Groww app ద్వారా కూడా చేసుకోవచ్చు. Payments, bill payments, electricity bill కానీ లేదంటే మొబైల్ రీఛార్జెస్ అవన్నీ కూడా మీరు ఇక్కడి నుంచి పేమెంట్స్ అయితే చేసుకోవచ్చు. సో అవన్నీ మనకి ఇప్పుడు వద్దు, కానీ ఇక్కడ యూపీఐ ఆప్షన్స్ అని ఉంది కదా, సో యూపీఐ ఆప్షన్స్లో కనుక మీరు ఇలా కిందకి వెళ్ళి చూస్తే ఇక్కడ మోర్ యూపీఐ ఆప్షన్స్ అని ఉంది. ఇక్కడ my transaction, self transfer, bank transfer, more UPI options. So ఇప్పుడు ఈ మోర్ యూపీఐ ఆప్షన్స్ మీద మనం క్లిక్ చేద్దాం. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏ బ్యాంక్ అకౌంట్స్ అయితే లింక్ చేసుకున్నారో అవి మీకు లిస్ట్ కనిపిస్తుంది. మీకు more than one bank account link చేసి ఉంటే కనుక మీరు ఏ బ్యాంక్ అకౌంట్కి యూపీఐ పిన్ మార్చుదాం అనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు మీ బ్యాంక్ పేరు, అలాగే change UPI pin, forgot UPI pin అని ఇక్కడ రెండు ఆప్షన్స్ వచ్చాయి. ఒకవేళ మీకు పాత పిన్ గుర్తుండి మీరు జస్ట్ అది మార్చుకోవాలనుకుంటే కనుక ఈ చేంజ్ యూపీఐ పిన్ అనేది వాడవలసి ఉంటుంది. ఫర్గాట్ యూపీఐ పిన్ అంటే మీరు ఒకవేళ మీ యూపీఐ పిన్ నెంబరే మీరు అసలు మర్చిపోయారు, ఈ మధ్య వాడక మీకు గుర్తు లేదంటే కనుక ఈ ఆప్షన్ కూడా మీరు సెలెక్ట్ చేయొచ్చు. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేస్తే మీకు ఇక్కడ మళ్ళీ వెరిఫై it's you అని ఆ వెరిఫికేషన్ కోసమని మీకు డెబిట్ కార్డ్తో కానీ ఆధార్ కార్డ్తో కానీ మీరు పిన్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. సో మీరు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుని ఆ ఫర్దర్ ప్రాసెస్ అయితే మీరు వాడచ్చు. సో అలాగే మీకు యూపీఐ పిన్ గుర్తుంటే కనుక ఈ చేంజ్ యూపీఐ పిన్ అనేది ఈ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు enter 6 digit old UPI pin అని వచ్చింది కదా. సో ఇప్పుడు మీరు పాత యూపీఐ పిన్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక ఇక్కడ enter 6 digit new UPI pin అని వచ్చింది. సో ఇప్పుడు మనము కొత్త యూపీఐ పిన్ అయితే ఇక్కడ మళ్ళీ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మళ్ళీ confirm 6 digit new UPI pin అని అడుగుతుంది. సో మళ్ళీ అదే యూపీఐ పిన్ ఏదైతే మీరు కొత్తగా ఇప్పుడు పెట్టారో దాన్నే మళ్ళీ ఒకసారి ఎంటర్ చేయవలసి ఉంటుంది. అది ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ టిక్ మార్క్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ యూపీఐ పిన్ అప్డేటెడ్ అనే మెసేజ్ అయితే మీకు వచ్చింది. సో ఈ విధంగా మీరు యూపీఐ పిన్ అయితే మీరు Groww app ద్వారా కూడా మార్చుకోవచ్చు. సో మీకు మెసేజ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది మెసేజెస్లో.
So you have successfully set UPI PIN for Punjab National Bank on Groww app అనేసి. సో ఈ విధంగా మీరు UPI pin అనేది Groww app నుంచి మార్చుకోవడం ఎలాగో చూశారు కదా. సో ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి అండ్ మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.